ఓం నమో భగవతే వెంకటేశాయ నమః. ఈరోజు వీడియో చాలా ప్రత్యేకం, ఎందుకంటే నేను సప్త శనివారాలు స్టార్ట్ చేశాక 6వ వారం పూజా విధానం ఈ వీడియోలో ఉంటుంది. మనం ఎప్పుడైతే పూజ స్టార్ట్ చేస్తామో పూజ చేసిన చోట ఏదో ఒక పద్మ ముగ్గు వేయాలి అని అంటుంటారు. పద్మ ముగ్గుతో పాటు చుట్టూ నాలుగు వైపులా ఏదో ఒక డిజైన్ వేయాలి. ఇక్కడ నేను పూజ కోసం మినీ ల్యాప్టాప్ టేబుల్ని వాడుతున్నాను. మనం ఎప్పుడు ఏ పూజ చేసినా గణపతి పూజ తప్పనిసరిగా చేయాలి. ఎందుకనంటే ఏ ఆటంకాలు రాకుండా పూజ నిర్విఘ్నంగా పూర్తి చేసే అదృష్టాన్ని కల్పించమని మనం గణపతిని వేడుకోవాలి. అలాగే నేను ముడుపును కూడా ప్రతి వారం పూజలో పెడుతున్నాను. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అలంకరించే ముందు ఒక పుష్పాన్ని నేను గణపతి దగ్గర పెట్టి తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని అలంకరిస్తున్నాను. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి నాకు తోచిన విధంగా తులసిమాల ఇంకా పువ్వులతో నేను అలంకరించాను. మనం ఎప్పుడు దీపాలను వెలిగించినా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. కుదిరితే ఏకహారతి, లేదంటే అగరబత్తితో వెలిగించాలి. ముందుగా గణపతి పూజ ప్రారంభించి ఏ ఆటంకాలు రాకుండా పూజ పూర్తయ్యే అదృష్టాన్ని కల్పించమని గణపతిని వేడుకొని గణపతి పూజ చేశాను. గణపతి పూజ అయ్యాక ప్రసాదం పెట్టి తాంబూలం సమర్పించి హారతి ఇచ్చాను. ఇక్కడ తాంబూలం కోసం 3 తమలపాకులు, 2 పోక చెక్కలు, 1 రూపాయి బిళ్ళ సమర్పించాను. ఈ పూజ చేసుకోనికి మనకి మార్కెట్లో పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. లేదంటే యూట్యూబ్లో ఆడియో పెట్టుకొనైనా మనం పూజ చేయొచ్చు. నేను ఇక్కడ యూట్యూబ్లో ఆడియో ప్లే చేస్తూ పూజ చేశాను. గణపతి పూజ అయ్యాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పూజ మొదలుపెట్టాను. ఈ వెంకటేశ్వర స్వామి వారి పూజలో అంగపూజ, ఇంకా వెంకటేశ్వర స్వామి వారి నామాలు, ఇంకా ఒక తమలపాకు తీసుకొని కుంకుమ పూజ చేస్తూ శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదివాను. ఇలా వెంకటేశ్వర స్వామి వారి నామాలు చదివాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. అందుకే ఇక్కడ నేను 2 పిండి దీపాలను చేశాను. ఒక దాంట్లో 3 వత్తులు, ఇంకొక దాంట్లో 4 వత్తులు వేసి పిండి దీపాలను వెలిగించాను. ఈ దీపాలు వెలిగించాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 7 శనివారాల వ్రతకథ చదివాను. సప్త శనివార వ్రతంలో కంపల్సరిగా ప్రతి వారం ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఇలా వ్రతకథ చదివి నా పూజను పూర్తి చేశాను.